వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఆయన ఇంటికి వెళ్ళి సిట్ వాళ్ళు అరెస్ట్ చేశారు. సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము. నకిలీ మద్యం కేసుని విచారిస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇది. చాలా కాలంగా జోగి రమేష్ పేరు ఇందులో వస్తోంది. అరెస్ట్ చేస్తారు చేస్తారు అంటున్నారు. సో ఇప్పుడు అరెస్ట్ చేశారు. జోగి రమేష్తో పాటు ఆయన అనుచరుడు ఆరేపల్లి రాము అనే అతను కూడా అరెస్ట్ చేశారట. ఇంట్లో అరెస్ట్ చేసి ఆయన్ని విజయవాడలో ఎక్సైజ్ ఆఫీస్కి తీసుకెళ్ళి విచారిస్తున్నారు. ఏమిటి ఈయన పాత్ర, ఏమిటి ఈయన మీద ఉన్న ఆరోపణలు? ఈ మధ్య అద్దేపల్లి జనార్దన్ రావు అనే అతన్ని నకిలీ మద్యం కేసులో పట్టుకున్నారు. మెయిన్ లిక్కర్ కేసు వేరు, ఈ కేసు వేరు. మెయిన్ లిక్కర్ కేసేమో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లిక్కర్ వ్యవహారంలో అవినీతికి పాల్పడ్డారు పైనుంచి కింద వరకు అనేది ఆరోపణ. దాని మీద ఒక సిట్ ఉన్నది, అది వేరే కేసు. ఇది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నకిలీ మద్యం ఉత్పత్తి చేస్తున్నారు, దాన్ని అమ్ముతున్నారు అనేటువంటి కేసు. ఈ కేసులో అద్దేపల్లి జనార్దన్ రావు అనే అతను A1గా ఉన్నాడు, అక్యూజ్ నెంబర్ 1గా. ఇతను చిత్తూరు జిల్లా ములకల చెరువులో ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఒక సెటప్ పెట్టుకున్నాడు. అక్కడ పట్టుకున్నారు ఫస్ట్ పోలీసులు. ఆ తర్వాత అతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఈ అద్దేపల్లి జనార్దన్ రావు యాక్చువల్గా విజయవాడ, ఇబ్రహీంపట్నం ఆ ప్రాంతానికి చెందినవాడు. ఇప్పుడు ఆరోపణ ఏంటంటే జోగి రమేష్ ప్రోద్బలంతోనే ఈ అద్దేపల్లి జనార్దన్ రావు నకిలీ మద్యం తయారు చేశాడు. ఆ విధంగా జోగి రమేష్ దీని వెనక ఉన్నట్టుగా ఈ అద్దేపల్లి జనార్దన్ రావు అనే అతను పోలీసులకు చెప్పాడు ఇంట్రాగేషన్లో. ఇంకా ఏం చెప్పాడంటే అతను, నువ్వు కనుక ఈ పని చేస్తే నీకు 3 కోట్ల రూపాయలు ఏర్పాటు చేయిస్తాను, ఈ డబ్బుతో నువ్వు ఆఫ్రికాలో మరి డిస్టిలరీ పెట్టుకొని అక్కడ మద్యం వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పాడు అని ఆశ పెట్టాడు. ఆయన ఆశ పెట్టడంతో నేను ఈ రంగంలోకి దిగాను. ఏమిటి ఈ రంగంలోకి దిగడం అంటే, ఏపీలో అక్కడక్కడ నకిలీ మద్యం తయారీ ఉత్పత్తి కేంద్రాలు పెట్టాలి, ఉత్పత్తి చేయాలి, వాటిని షాపులకు అమ్మాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం యొక్క ప్రతిష్టను దెబ్బతీయడానికి. సో ఇది యాక్చువల్గా జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడే మొదలైంది. 2023లోనే జోగి రమేష్ మంత్రిగా ఉన్నాడు. అప్పుడు ఇబ్రహీంపట్నంలో ఈ నకిలీ మద్యం తయారీ వ్యవహారాన్ని ప్రారంభించామని చెప్పి ఈ జనార్దన్ రావు చెప్పాట. ఈ మేరకి రాతపూర్వకంగా కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. సో ఇది బేసిస్ జోగి రమేష్ని అరెస్ట్ చేయడానికి. జోగి రమేష్ ఏమాత్రం పత్తిత్తు కాదు, అతను ఎటువంటి అడ్డమైన పనులైనా చేస్తాడు అని అనుమానించడానికి తగిన ఆధారాలు ఉన్నాయి. అయితే ఈ కేసులో ఇప్పుడు ఇతను అరెస్ట్ చేయటం కానివ్వండి, అరెస్ట్ చేయడానికి చెప్పినటువంటి కారణాలు కానివ్వండి, సంహవ్ అంత సబ్స్టాన్షియల్గా లేవు అని అనిపిస్తుంది. ఉదాహరణకి చిత్తూరు జిల్లాకు చెందిన మొలకల చెరువులో జయచంద్రారెడ్డి సాయం తీసుకొని నకిలీ మద్యం తయారీని మొదలుపెట్టమని జోగి రమేషే సూచించారట ఈ అద్దేపల్లి జనార్దన్ రావుకి. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, జయచంద్రారెడ్డి అని అతను ఎలక్షన్ల ముందు తెలుగుదేశం పార్టీలో చేరాడు. అతనికి తంబళ్లపల్లి టీడీపీ టికెట్ కూడా ఇచ్చారు. తర్వాత ఎన్నికల్లో ఓడిపోయాడు. అటువంటి జయచంద్రారెడ్డి సాయం తీసుకొని మీరు నకిలీ మద్యం తయారు చేయండి అని చెప్పి జోగి రమేష్ ఇతనికి చెప్పాడు అని అంటే ఇందులో చాలా గ్యాప్స్ ఉన్నాయి. జయచంద్రారెడ్డి పేరు ఎందుకు చెప్పాడు జోగి రమేష్? జయచంద్రారెడ్డి అంత సన్నిహితుడు కనుక అయితే వైసీపీ వాళ్ళకి మరి టీడీపీలో ఎలా చేరగలిగాడు? ఎలా టికెట్ ఇచ్చారు? ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి టికెట్ ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అంటే ఏమాత్రం వెట్టింగ్ చేయకుండా, నేపథ్యాన్ని పరిశీలించకుండా ఇచ్చారా అనేది ఒక ఇష్యూ అయితే, పెద్ద ఇష్యూ ఏంటంటే జోగి రమేష్ అరెస్టు ఈ నకిలీ మద్యం కేసులో పూర్తిగా దేని మీద ఆధారపడింది అంటే ఈ అద్దేపల్లి జనార్దన్ రావు అనే అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీద, లేక అతను చేసినటువంటి ఆరోపణల మీద. సో ఒక వ్యక్తి చేసిన ఆరోపణల మీద బేస్ చేసుకొని జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. ఆధారాలు ఏమున్నాయి? ఇండిపెండెంట్ ఆబ్జెక్టివ్గా కొంత ఎవిడెన్స్ ఉండాలి కదా, ఆధారాలు ఉండాలి కదా. వీళ్ళు చెప్పేది ఒకటి ఏంటంటే, మొన్న సెప్టెంబర్ 23వ తేదీన ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ఇంటికి ఈ జనార్దన్ రావు వెళ్ళాడు. వెళ్ళినట్టుగా రుజువు కూడా అయిందంటే సీసీటీవీ కెమెరా విజువల్స్ కూడా ఉన్నాయట. జస్ట్ because Addepalli Janardhan Rao అనే అతను జోగి రమేష్ ఇంటికి వెళ్ళినంత మాత్రానే దీని వెనక జోగి రమేష్ ఉన్నాడు, లేక నకిలీ మద్యం తయారీలో జోగి రమేష్ పాత్ర ఉన్నది, అతనే సూత్రధారి అని ఎలా రేపు కోర్టులో రుజువు చేస్తారు అనేది పెద్ద ప్రశ్న. జోగి రమేష్ని అరెస్ట్ చేయాలని చెప్పి చాలా కాలంగా టీడీపీ కార్యకర్తల నుంచి, సింపథైజర్స్ దగ్గర నుంచి ఒక డిమాండ్ ఉంది. ఎందుకంటే జోగి రమేష్ ఉండవల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద ఆనాడు, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నేరుగా వెళ్ళి దాడి చేశాడు. ఆ పనికి మాలిన పని ఎందుకు చేశాడు అతనంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిని ఆకర్షించడానికి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లాంటివి చాలా ఇష్టం కాబట్టి ఆ వెంటనే జోగి రమేష్కి అతను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే మంత్రి పదవి కూడా ఇచ్చాడు. ఇవన్నీ వాస్తవాలే. కానీ జోగి రమేష్ని ఈ నకిలీ మద్యం కేసులో ఇవాళ అవకాశం దొరికింది కదా అని బహుశా అరెస్ట్ చేసి ఉండవచ్చు, కానీ దీనికి తగిన ప్రాతిపదిక ఉన్నట్టుగా, తగిన ఆధారాలు పోలీసుల దగ్గర ఉన్నట్టుగా అనిపించడం లేదు. తర్వాత ఏమన్నా పోలీసులు ప్రొడ్యూస్ చేస్తారా అనేది చూడాలి. So I highly suspect there is not enough evidence to actually prosecute Jogi Ramesh in this case. ముందు ముందు మరి పోలీసులు లేక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు మరిన్ని ఆధారాలను ఏమైనా సేకరిస్తారేమో చూడాలి.